నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము మామిడికాయ పప్పు తయారు చేసుకుందామండి. ఒకటి చిన్నది మామిడికాయ తీసుకున్నాను. బాగా వాష్ చేసుకుని సన్నగా స్లైసెస్ లాగా చేశానండి. అలాగే టమాటాలు ఒక 3 మీడియం సైజు, పచ్చిమిరపకాయలు ఒక 6 తీసుకున్నాను. మీరు క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేనైతే 6 తీసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా కుక్కర్లో పప్పును నేను ఒక కప్పు పప్పు నానబెట్టానండి. అలాగే మామిడికాయ, టమాటాలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని ఇందులో మనం వేసేసుకుందామండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టుకుని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం బాగా ఉడికించుకుందాము. మనము పోపు పెట్టుకోవడానికి సన్నగా కట్ చేసిన ఎర్రగడ్డలు, ఒక ఎర్రగడ్డ తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు, 2 ఎండుమిరపకాయలు, కుక్కరు చల్లారాక అప్పుడు మూత తీసుకొని చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది. దీనిలోని వాటర్లా మనము సపరేట్గా తీసేసుకుందాము. దీనిలో వాటర్ సపరేట్గా తీసేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, సాల్ట్, ఉప్పు అన్న సాల్ట్ అన్న వేసుకోండి. ఇప్పుడు పప్పు దీంతో బాగా మెత్తగా రుబ్బుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ బాగా మెత్తగా పప్పును మెత్తగా మెత్తగా రుబ్బుకొని ఇప్పుడు పప్పులో వాటర్ ఉంది కదా ఫ్రెండ్స్, అది కూడా వేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పోపు పెట్టుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు 3 టీ స్పూన్ల ఆయిల్ వేసి వేడయ్యాక ఎర్రగడ్డలు, ఆవాలు, ధనియాలు మొత్తము వేసేసుకుందాం ఫ్రెండ్స్.
ఇప్పుడు మూత పెట్టుకుందాము. బాగా దోరగా వేగే వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఓకే అండి, ఇప్పుడు వేగిపోయాయి కదా. వేసేసుకుని త్వరగా మూత పెట్టేద్దాము. ఇప్పుడు ఒక 2 నిమిషాలు బాగా వేగనిద్దాం ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నురుగా వస్తుంది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు బౌల్లో సర్వ్ చేసుకుందాము. మన వేడివేడిగా పప్పు రెడీ అయిపోయిందండి, మామిడికాయ పప్పు. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.